సికిల్ సెల్ అనీమియా వ్యాధి నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాష్ట్ర సంక్షేమ శాఖ అడిషనల్ గిరిజన డైరెక్టర్ సర్వేశ్వర్ రెడ్డి అన్నారు. బుధవారం మేడ్చల్ పట్టణంలోని గిరిజన బాలుర వసతి గృహంలో ప్రపంచ సికిల్ సెల్ అనీమియా నిర్మూలన దినోత్సవం సందర్భంగా అవగాహన సదస్సు నిర్వహించారు. అనంతరం విద్యార్థులకు సికిల్ సెల్ అనీమియా పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర సంక్షేమ శాఖ అడిషనల్ గిరిజన డైరెక్టర్ సర్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ సికిల్ సెల్ అనీమియా అనే వ్యాధి వంశపార్యపరంగా జీన్స్ ద్వారా సంక్రమిస్తుందని అన్నారు. ఇది శరీరంలోకి మెల్లగా ప్రవేశించి నరాలను బలహీనపరిచి ఇబ్బందులకు గురి చేస్తోందని పేర్కొన్నారు. ఈ వ్యాధిగ్రస్తులు అంతగా బాధపడవలసిన అవసరం లేదని తెలిపారు. ముందుగానే వ్యాధి లక్షణాలు గుర్తించి పరీక్షలు చేసుకుని నివారణ చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంక్షేమ జిల్లా స్పెషల్ ఆఫీసర్ సదా మాలోత్, D T D O incharge G Vinod Kumar, doctor Lavanya Reddy, C H O P Mahalamma, supervisor Sudarshan Reddy, lab technician Sirisha, ASHA వర్కర్లు లక్ష్మి, వసంత, ఎస్టీ కమిషన్ జిల్లా సభ్యుడు Dhanraj Naik, hostel warden Ravinder Naik, D E O భాస్కర్లతో పాటు తదితరులు పాల్గొన్నారు.
వరల్డ్ సికిల్ సెల్ డే డే రా ప్రపంచవ్యాప్తంగా జరుపుతున్నారు. ఈ ఇందులో భాగంగా భారత ప్రభుత్వం అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ట్రైబల్ ఏరియాలో సికిల్ సెల్ ఎక్కువగా ఉన్నట్టుగా ఒక రిపోర్ట్ ఉన్న కారణంగా దేశవ్యాప్తంగా పదిహేడు రాష్ట్రాల్లో మనకు సికిల్ సెల్ సంబంధించిన ఒక side awareness program, other side screening program, ఈ రెండు ప్రోగ్రాములు మన రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించిన హాస్టల్స్, ఆశ్రమ్ స్కూలు, రెసిడెన్షియల్ స్కూల్లో ఇప్పటికీ టెస్టులు స్టార్ట్ అయినాయి, ఇంకా నడుస్తున్నాయి. అట్లాగే మేజర్ ప్రోగ్రామ్ మాకు ఆదిలాబాద్, భద్రాచలం, ఏటూరునాగారం, ములుగు ఇట్లాంటి ఏరియా జరుగుతుంది. ప్లేన్ ఏరియాలో కూడా అన్ని హాస్టళ్ళు, ఆశ్రమ్ స్కూళ్ళు కూడా ఈరోజు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చెప్పడం జరిగింది. సికిల్ సెల్ అంటే ఇది జెనెటికల్ డిసీజ్, మనకు తల్లిదండ్రుల ద్వారా సంక్రమించేది. దీని గురించి అంతగా భయపడవలసిన పని లేకున్నా సరే ఈ అనీమియా అనేది మనను బాడీని స్లోగా మనను దెబ్బతీసి మనం డౌన్ చేసి మనకు అది చేస్తుంది, అనారోగ్యం పూర్తిగా చేస్తుంది తప్ప కనుక ముందుగానే పెళ్ళి పెళ్ళయ్యే యువత ఎవరైతే ఉంటారో వాళ్ళకి అవేర్నెస్, అట్లాగే స్టూడెంట్స్ సంబంధించిన కూడా మనకు అవేర్నెస్ ఫస్ట్ ముఖ్యం. ఎవరికి సికిల్ సెల్ అనీమియా వస్తుంది, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, ఆ లక్షణాలు ఒకవేళ కనిపిస్తే టెస్టులు ఏం చేయించుకోవాలి, టెస్టుల ద్వారా వాళ్ళు ఎలాంటి మెడికేషన్ మందులు వాడాలి, ఫుడ్ వాడాలి, వాళ్ళ యొక్క దినచర్య ఎలా ఉండాలనే ఉద్దేశంతో ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ అటు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇది చేస్తున్నాం. అట్లాగే ఈరోజు మెయిన్ ఫస్ట్ డే దీని తర్వాత జూలై మూడు వరకు కంటిన్యూగా టెస్టులు, ఆ, అట్లాగే అవేర్నెస్ ప్రోగ్రాము మొదట మా ఇన్స్టిట్యూషన్తో పాటు మిగతా ట్రైబల్ ఏరియాలో కూడా ఇస్తాం. అట్లాగే సాధారణ అదర్ ఏరియాలో కూడా ఇది ఉంది, ఆ, మిగతా వాళ్ళకు లేదని కాదు కానీ అది కూడా ఉంది. బట్ మేము డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తించింది, రికగ్నైజ్ చేశారు కనుక first we are concentrating on this tribal areas and institutions. దీని తర్వాత మిగతా ఏరియా కూడా స్ప్రెడ్ అవుతుంది. సో దీంట్లో మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో వాళ్ళు టెస్ట్ చేసి వాళ్ళకు సంబంధించిన గుర్తించి వాళ్ళకు ఒక కార్డు కూడా ఇచ్చి వాళ్ళకు ఆ మెడికేషన్ ట్యాగ్ చేసి అట్లాగే మిగతా ఆ, మ- మ- మందులు కానీ అదే ఇతరత్ర సహకారం ఎలా చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అది it's going on.